హల్లెలూయా. ఈరోజు ఉదయకాలంలో దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. నెబుకద్నెజరు గురించి ఎంతమందికి తెలుసు? దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయములో వస్తుంది. ఐదో అధ్యాయంలో నెబుకద్నెజరు కుమారుడు గురించి రాయబడింది, బెల్తెషాజరు గురించి. తన కుమారుడు పెద్ద విందు ఏర్పరచుకుని ఉంటాడు. విందులో వెయ్యి మంది పిలిచి, పెద్ద రాజులు, సంస్థానికులు అందరు పెద్ద పెద్ద వారందరూ పిలిచి, తన ఉపపత్నులు, రాణులు, మరి తన పరివారంలో ఉన్న వాళ్ళందరినీ కూల్చి, ఏ ఈరోజు పార్టీ ఏమి పెద్ద పార్టీ చేద్దాం, పార్టీలో రకరకాల వంట చేపించి సంభ్రమతో ఆచరించుకోవాలని, బాగా మజా చేయాలని కూడుకొని అందరిని పిలిపించాడు. పిలిపించి కూర్చొని ఆనందిస్తున్నప్పుడు ద్రాక్ష తాగుతున్నాడు, తింటున్నారు, అంత రకరకాల ఏ రాజు పెద్ద విందు ఏర్పరచుకున్నాడు. ఆ రాజుకి ఆలోచన వచ్చింది. ఏమి? ఒకని పనివాడు పిలిచి చెప్తాడు, యెరూషలేము నుండి తీసుకొచ్చిన ఆలయములో ఆలయంలో దేవుని యెరూషలేములో ఉన్న దేవుని ఆలయము నుండి తీసుకొచ్చిన బంగారును వెండిని ప్రతి పాత్రలు ఇక్కడ తీసుకురండి. తాగిన మోజుతో పాట పలికేస్తాడనమాట. ఏ యెరూషలేము తీసుకొచ్చారు కదా దేవురాయంలో ఆలయం నుండి ఆ గిన్నెలని, బంగారు వెండి గిన్నెలు తీసుకురండి, దాంట్లో అంతా ద్రాక్షరసం పోసుకొని తాగండి, మన దేవతను స్తుతించండి. తాగుతున్నారు, స్తుతిస్తున్నారు, ఇప్పుడు దేవతలను స్తుతిస్తున్నారు. సొమ్ము ఎవరిది? సొమ్ము ఎవరిది? ఎక్కడి నుంచి వచ్చింది? వీడేం తాగుతున్నాడు? ఎవరు స్తుతిస్తున్నాడు? చాలాసార్లు మన జీవితంలో ఇలాగ ఉంటుంది. మనం ఎవరి యొద్ద నుండి ఆస్వాదింపబడ్డామో అతని కొలచము, అతని మీద నమ్మకం ఉండము. దేని మీద? ఎవరైతే కొంచెం దారి చూపించుంటారో, ఎవరైతే కొంచెం సహాయం చేసి ఉంటారో, ఎవరైతే ఆదుకుంటారో వాళ్ళే దేవుడు. సండే వెళ్ళరు, దేని వెళ్ళరు, దేవునికి మహిమ తేరు. సరే, ఇతను కూర్చొని బాగా సంబరం చేస్తున్నాడు. అందులో తాగి దేవతలు ఎప్పుడైతే స్తుతించాడో దేవుని యొద్ద నుండి హస్తము ఒకటి వచ్చిందంట, మానవ హస్తము వలె. గోడ మీద రాత వేసిందంట, ఇట్లా రాత. అది పోయి పోయి రాజు దృష్టికే, తన కంటి ఎదురుకు సూటిగున్న ఆ గోడ మీదకే అక్షరం వచ్చిందంట.
అందరూ దిగ్భ్రమంగా చూస్తున్నారు, అందరూ ఊరికే తాగు మోజులో ఉన్నారు. అయితే సూటిగా చూస్తున్నాడు రాజు. హస్తము పైనుండి వచ్చి హస్తం ఒకటే రాస్తా ఉంది, చేతులు వేళ్ళు ఒకటే కనపడుతున్నాయి. ఆ వేలు రాత తనకు చదవడానికి రాలేదు రాజుకి. అదేం రాస్తున్నాడో అర్థం కాలేదు, అది ఎందుకు వచ్చిందో అర్థం లేదు. అయితే రాస్తున్న విధానం బట్టి ఆయన జీవితంలో కలవరం వచ్చింది, భయం వచ్చింది, ఈ నడుము కీళ్ళు తప్పిపోయింది, మోకాలు వణికిపోయింది, మనస్సు కలవరం విస్మయం చెందాడు. చదవలే, అదేం అర్థం కాలే. ఆయన రాసింది చూసి తన మనస్సుకు తనకు తెలిసింది, నేనేదో తప్పు చేశాను. ఈరోజు గ్రహించుకోవాల్సింది అదే, తప్పు చేసిన వారు మనసులో పశ్చాత్తాపం పడితేనే సరే. సరే, ఆయన అంత సంతోషంగా సంభ్రమంగా అందరూ నవ్వుకుంటూ తాగుతున్న వాళ్ళు ఇప్పుడు ముఖం మాడవేసుకున్నాడు, కలవరం చెందారు. ఏ ఎక్కడున్న శకునగాళ్ళు పిలవండి, పండితులు పిలవండి, జ్యోతిష్యులు పిలవండి, కల్దీయులు పిలవండి, ఎవరైతే బాగా దాని అర్థం చెప్పే వాళ్ళు ఉన్నారో వాళ్ళు పిలవండి. పిలిచిన వారికి ఎవరైతే అర్థం చెప్పినారో వాళ్ళకి ఉదారంగా వస్త్రము, కిరీటము, సువర్ణమైన బంగారు కిరీటము, వస్త్రము వేసి నా రాజ్యములో మూడో ముఖ్య ముఖ్యమంత్రిగా వాడిని నియమిస్తాను. మూడో స్థానం రాజు అయిన తర్వాత మరి మూడో స్థానములు నేను వాడిని ఉంచుతాను, చెప్పండి పిలవండి అన్నాడు. అందరూ వచ్చారంటే ఎవ్వరి చేత చెప్పడానికి అవ్వలేదు. కలవరం ఇంకా విస్మయ చెందాడు, కలివిలైంది కలవరము, బాధ దుఃఖముతో కుంగిపోయాడు. అప్పుడు ఒక రాణి వచ్చింది. ఆ రాణి పేరు రాలేదు. నాకు ఆలోచన వచ్చింది ఏమంటే, ఈ నెబుకద్నెజరు వాళ్ళ అమ్మ వాళ్ళ భార్య ఏమైనా ఉండొచ్చా అని. ఆ రాణి వచ్చి చెప్తుంది. ఏం చెప్తుందంటే, నా ఆలోచన ఇదే, మరి బైబిల్ రాయబడలేదు. ఆ రాణి, ఎందుకంటే రాణిలు అందరూ ఉన్నారు, ఉపపత్నులు అందరూ, ఈ రాణి ఎవరు వచ్చి చెప్పిందంట, ఏమి నీ తండ్రి కాలములో ఒక అతను ఉన్నాడు, ఇప్పటికి మన స్థానంలో ఉన్నాడు, ఆయన దానియేలు. ఆయన వర్త మర్మములను మరి జ్ఞానము అనే అతి వివేక గలవాడు, బుద్ధి గలవాడై అనేక మర్మమును అనేక ప్రశ్నలకు జవాబిచ్చే ఒక మంచి వాడు ఉన్నాడు నీ రాజ్యములో, ఆయన పేరు దానియేలు. వెంటనే పిలిపిస్తాడు. పిలిపించి, నువ్వు చెప్పు, నాకు ఇలా పడింది రాతాడు, రాసింది, ఆ రాత ఏం చెప్పు, నీకు అదే ఇస్తాను, నీకు నువ్వు ఉదారంగా వస్త్రమేసి నా రాజ్యంలో మూడో స్థానం ఎక్కిస్తాను, నా కిరీటం ఇస్తాను, సొమ్ము బంగారు వెండి అన్నీ వేసిస్తాను, నీకు తగలేస్తానంటే దానియేలు అన్నాడు, నీ సొమ్ము నీ యొద్ద ఉన్నే, నీ కిరీటం ఇంకొకరికి, నీ సొత్తు నాకేది వద్దు, అయితే అదేం రాత చెప్తాను అని. నీ తండ్రి కాలంలో కూడా నీ తండ్రి ఇలాగే హెచ్చించుకొని గర్వించుకొని పడిపోయి గడ్డి తినబోయిండ. ఏడు సంవత్సరం గడ్డి తిన్నాడు, మురుగప్ప మురుగవాడగా అయినాడు. చదవండి నాలుగో అధ్యాయం, ఇంటికెళ్ళి చదువుని వచ్చిన వాళ్ళు చదవండి, నాలుగో అధ్యాయంలో ఇది రాయబడింది. నబుకద్నెజరే రాస్తాడు అది. అయితే అది తెలుసుకొని నువ్వు చూసావు, నువ్వు చూసావు దేవుడే ఒకరిని పెట్టడానికి ఎత్తడానికి సాధ్యము ఎవరి వల్ల కాదు నువ్వు తెలుసుకునినా నిన్ను నువ్వు హెచ్చించుకొని నిన్ను నువ్వు పొగిరించుకొని గర్వించుకొని దేవుని ఆలయంలో సొమ్ము తీసుకొచ్చి దేవతలు పొగుడుతావా? ఇగో అదేం రాయబడింది తెలిసినా? మెనే మెనే తెకెల్ ఫరెస్సా అంత పేరు అది. మెనే మెనే, దేవుడిని రాజ్యాన్ని అంత్యం గొండిచ్చినాడు. అంత్యము, నీ స్థానం అంత్యము, నీ రాజ్యం అంత్యము, నీ ఆధిపత్యం అంత్యము, నీ కుటుంబం అంత్యము. ఈరోజే తీసివేశాడు. అది మరి పరస్యులకు ఇచ్చినాడు, మాదియులకు పరిసారులకు ఇచ్చాడు, పారసీయులకు ఇచ్చినారు. నీకు లేదు, నీ రాజ్యం తీయబడింది. దేవుడిని తూకమేస్తే నువ్వు తక్కువ కనపడ్డాడు. చూడండి, మన ప్రయాసం, మన చేసిన ప్రతిదీ దేవుడు తూకమేసి అంచిచ్చి, అందుకే ఎవరితోనో మాట్లాడుతున్నప్పుడు తూకమేసి మాట్లాడు అంటారు, అవునా? తూకమేసి మాట్లాడు, ఆలోచించి మాట్లాడు. ఎవరో చెప్పిన దుబుగ్గా పోయి గబగబని పెట్టి కొట్లాట పెట్టొద్దు, చాడులు పెట్టొద్దు, తంటలు పెట్టొద్దు, చుచ్చు పెట్టొద్దు. ఆ వ్యక్తి గురించి ఎలాంటి వారు తూకమేలను. ఆయన అట్లాంటి వాడా, ఆమె అట్లాంటిదా, ఇంతకుముందు అట్లాంటివి ఏం జరిగినాయా? తూకమేసి మాట్లాడాలి. దుబ్బు దుబ్బని నోరు పడేసుకుంటే మనకి ఇబ్బంది, మనమే. అందుకే దేవుడు తూకమేసినాడు, నిన్ను తక్కువగా కనపడ్డావు నువ్వు. ఇంత రాజు అయ్యుండి, ఇంత ఏలను ఉండి దేవుని దృష్టికి తక్కువ కనపడ్డావు. రోజు నీ రాజ్యము తీసివేశాడు అన్నప్పుడు దేవుని మాట నెరవేరుతుందా లేదా? ఆ రోజు రాత్రి ఆ రాజు చంపి చంపివేశారు. వేరే వాళ్ళు వచ్చి చంపేశారు అతన్ని. అతను చంపివేశారు. ఏదైతే దేవుని నోటి నుండి పలికేదో ఆ పలిక పరసీయులు వచ్చి ఆ స్వాధీనపరుచుకున్నారు. ప్రియ దేవజన్మ, దేవుని తీర్మానము రాజులకి ఏడవలేదు, మంత్రులకి ఏడవలేదు, అధిపతులకి ఏడవలేదు, ఈ లోక ప్రధానమంత్రికి ఏడవలేదు. నిన్ను నన్ను విడుస్తాడా? అందుకే మనం ఏదున్నా మెల్లగా నడవాలి, తక్కువగా ఆలోచించాలి, మెల్లగా అడుగు పెట్టాలి. ఒరిగించిన పోయిన వాళ్ళంతా పడిపోయారు, హెచ్చించుకున్న వాళ్ళంతా పడిపోయి ఈరోజు ఏమి నామరూపం లేకుండా పోయారు. మరి నువ్వెంత నేనెంత? నిన్ను నువ్వు ఎప్పుడు సరి చేసుకోవాలి, నిన్ను నువ్వు శుద్ధి చేసుకోవాలి, ఎప్పుడు నీ హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి, ఎప్పుడు నీ మాటలు, నీ కలవరు, నీ ప్రతిదీ శుద్ధి చేసుకొని మెల్లగా నడిస్తేనే నీకు రాజ్యము, దేవుడిచ్చిన వాగ్దానము నీకు అనుభవం. ఏ నాకు తెలుసు అని ముందు పోతే పడేది గ్యారంటీ. అప్పుడే పడిపోయి ఉంటారు చాలామంది, తెలుస్తుంది. అప్పుడే పడిన వారు ముందుకెళ్తుంటారు, బాగున్న వాళ్ళు ముందుకెళ్తూ మెల్లగా సాగుతూ వెళ్తుంటారు. పడిన వారు వాళ్ళ పేరు ఉండదు, వాళ్ళ రాజ్యం ఉండదు, వాళ్ళ నీతి ఉండదు, వాళ్ళకి ఏది స్థానమే ఉండదు. వాళ్ళు ఎలా ఉంటారంటే ఎలా వాళ్ళకి తెలుస్తుంది. ఈ రీతి మనం హెచ్చించుకునేందుకే. కాబట్టి దేవుని ఆత్మ ఈరోజు మాట్లాడింది, మనలో ఎవరిలో కానీ ఉంటే అబ్బా నన్ను హెచ్చించుకున్నావా, పొగరుతో అహంకారంతో ఏమన్నా మాట్లాడి పొడిసావా, మెల్లగా దేవుని క్షమాపణ గోరు. ఎందుకంటే తీర్మానం వచ్చిందంటే నిలబడలేం, నువ్వైనా నాయన నిలబడలేవు, అది అనుభవించవలసిందే. హల్లెలూయా.